ఈ కార్యక్రమాన్ని సమర్పిస్తున్న వారు the PMC trust.
నమస్కారం, పిఎస్ఎస్ఎం సమాచారానికి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. అన్నమయ్య జిల్లా కొటాలలోని పిరమిడ్ జేతవనంలో ఘనంగా సంక్రాంతి ధ్యాన మహాయజ్ఞం కార్యక్రమం. ఎన్టీఆర్ జిల్లా ముప్పాళ్ల గ్రామంలో ఉత్సాహంగా శాకాహార ర్యాలీ. నిజామాబాద్ జిల్లా పడిగిల గ్రామంలో అహింసాయుత మహాకరుణ శాకాహార ర్యాలీ. వనపర్తిలోని పాతకోట శివాలయంలో అద్భుతంగా మౌన ధ్యానం కార్యక్రమం. సత్యసాయి జిల్లాలోని స్వధర్మ పిరమిడ్ ధ్యాన మందిరంలో ధ్యాన ఆత్మజ్ఞాన సందేశ కార్యక్రమాలు. ఇక వివరాల్లోకి వెళ్తే, అన్నమయ్య జిల్లా కొటాలలోని పిరమిడ్ జేతవనం ధ్యానాశ్రమంలో పిఎస్ఎస్ఎం ఆధ్వర్యంలో సంక్రాంతి ధ్యాన మహాయజ్ఞం కార్యక్రమం ఘనంగా కొనసాగుతోంది. మూడు రోజుల కార్యక్రమంలో భాగంగా చివరి రోజు వేణు విద్వాన్ నాథయోగి ఫ్లూట్ గణేష్ బృందం అద్భుతమైన సంగీత వేణునాథ ధ్యానాన్ని అందించారు. అనంతరం గాయని నాగరత్నం చే గాన కచేరీ అద్భుతంగా జరిగింది. అనంతరం కందుకూరు పిరమిడ్ మాస్టర్స్ అద్భుతంగా ధ్యాన గీతాలను ఆలపించి అలరించారు. ఆ తర్వాత senior pyramid master Naidu, Maram Sivaprasad, Brahmarshi Gopal రెడ్డిలు అద్భుతమైన సందేశాన్ని ఇచ్చారు.
ఏ పురాణమున ఎంత వెదకినా శ్రీపతి దాసు చెడరెన్నడును.
శరీరం వదిలిన తర్వాత మాత్రమే అతని విలువ వస్తుంది. దీన్ని అందరూ గమనించండి. సో ఇప్పుడు సాయిబాబాను మనం ఎంతమంది కొలుస్తున్నాం? చాలామంది. ఆయన బ్రతుకున్నప్పుడు ఈ విలువ లేదు ఆయనకి.
ఆత్మ చైతన్యం నుంచి ఆకాశం ఉద్భవించింది. తర్వాత వాయువు, తర్వాత అగ్ని, తర్వాత నీరు, తర్వాత భూమి.
సరస్వతి, లక్ష్మీ, పార్వతి ఈ ముగ్గురు తల్లులు దేనికి దగ్గరు? మహిళా శక్తి అంత గొప్పది. అలాగే బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు, వారందరితో గణపతి. ఈ ఏడు మంది కలిస్తే ఆ శక్తి పేరు ఆది పరాశక్తి, మూల చైతన్యం. హిందువులు ఆది పరాశక్తి అంటారు, ముస్లింలు అల్లాహ్ అంటారు, క్రిస్టియన్లు యెహోవా అంటారు.
వనపర్తిలోని పాతకోట శివాలయంలో పిఎస్ఎస్ఎం వనపర్తి జిల్లా అధ్యక్షుడు రాధాకృష్ణారెడ్డి, ఉపాధ్యక్షురాలు స్వర్ణలతరెడ్డిల ఆధ్వర్యంలో మౌన ధ్యాన కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో పాల్గొన్న ధ్యానులకు పిరమిడ్ మాస్టర్లు రాధాకృష్ణారెడ్డి, ఉపాధ్యక్షురాలు స్వర్ణలతరెడ్డిలు అద్భుతమైన ఆత్మజ్ఞానాన్ని అందించారు. మహాపురుషులు ధ్యానం ద్వారానే ప్రపంచాన్ని జయించారని తెలియజేశారు. ప్రతి ఒక్కరూ నిరంతరం ధ్యాన సాధన చేయాలని సూచించారు. ఈ కార్యక్రమంలో పిరమిడ్ మాస్టర్లు జయపాల్ రెడ్డి, కమలమ్మ, ఈశ్వరమ్మ ముప్పై మంది వరకు కొత్త ధ్యానులు పాల్గొన్నారు.
సత్యసాయి జిల్లా ధర్మవరం మండలం సంజయ్ నగర్లోని స్వధర్మ పిరమిడ్ ధ్యాన మందిరంలో పిఎస్ఎస్ఎం ఆధ్వర్యంలో ధ్యాన ఆత్మజ్ఞాన సందేశ కార్యక్రమాలను అద్భుతంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో సీనియర్ పిరమిడ్ మాస్టర్ లక్ష్మీనారాయణమ్మ పాల్గొని ధ్యానులకు అద్భుతమైన ఆత్మజ్ఞానాన్ని అందించారు. ఆధ్యాత్మిక కథల ద్వారా చక్కటి జ్ఞానాన్ని అందించారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు. ఈ కార్యక్రమంలో విశేష సంఖ్యలో ధ్యానులు పాల్గొన్నారు.
కాకి నల్లగానే ఉంటుంది. మనం కూడా కొందరు నల్లగా ఉంటాం, తెల్లగా ఉంటాము. తెల్లగా ఉన్నంత మాత్రానే అది వాళ్ళు మంచోళ్ళు, వాళ్ళు బాగున్నారు, నేను అలా ఉన్నాను అని మనసులో మనము ఊహించుకోకూడదు. అది భగవంతుడు ఇచ్చిన రూపము. కాబట్టి కాకి అనుకుంటుందంట, నేను ఇంత నల్లగా ఉన్నా నన్ను ఎవరు తీసుకోరు, ఎవరు ముట్టుకోరు అని కాకి.
మహారాష్ట్ర రాష్ట్రం పౌరాలోని రామారావు మహారాజ్ శక్తి క్షేత్రంలో ధ్యాన ఆత్మజ్ఞాన సందేశ కార్యక్రమాలను అద్భుతంగా నిర్వహించారు పిరమిడ్ మాస్టర్లు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న పౌరాదేవి పీఠాధిపతి బాబు సింగ్ మహారాజు మాట్లాడుతూ ధ్యాన కేంద్రం ప్రతి ఒక్కరికి అవసరమని తెలిపారు. ప్రతి సంత్ సాధువులు ధ్యానం చేసి శక్తిని పొందారని తెలిపారు. బంజారా గురువు సంత్ సేవాలాల్ మహారాజు, అదేవిధంగా బంజారా గురువు డాక్టర్ రామరావు మహారాజులు ధ్యానం వల్లనే జ్ఞానం పొందారని తెలిపారు. ఈ కార్యక్రమంలో సంగారెడ్డి జిల్లా నారాయణఖేడ్ నియోజకవర్గానికి చెందిన పిరమిడ్ మాస్టర్లు పాల్గొన్నారు.
आपण गोरोम कच जुन वातेन सोनो करन कच जुनो वात करेरो बापू एक एक घंटा ध्यान करून बेसतो तो बेसतो कोणी एक एक घंटा बापू बेस आवडी वर शक्ती र वन काही गरज न करत वन मानामरा की चौदा कोटी गोरमाटी मा गुरुचू पण एकलो जर ध्यान भेटो सारे देशे ना ओरो आशीर्वाद मिळे करत.
हाँ बापू. हो. बापू.
త్రిపుర అగర్తలాలోని పలు విద్యా సంస్థల్లో పిఎస్ఎస్ఎం ఆధ్వర్యంలో విద్యార్థులకు ధ్యాన శిక్షణ తరగతులను నిర్వహించారు. ఈ కార్యక్రమంలో senior pyramid master T S R Murthy పాల్గొని విద్యార్థులకు ధ్యాన సాధనపై చక్కటి అవగాహన కల్పించారు. ధ్యానం చేయ పద్ధతి, ధ్యానంతో కలుగు లాభాల గురించి చక్కగా వివరించారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు. శ్రీ సత్యసాయి జిల్లా గంటాపురంలోని గురజాల అప్పస్వామి ధ్యాన మందిరంలో పిరమిడ్ మాస్టర్ జాస్తి రామాంజనేయులు ఆధ్వర్యంలో మూడు వందల అరవై రోజుల ఉచిత ధ్యాన శిక్షణ కార్యక్రమం నిర్వహిస్తున్నారు. ఈ కార్యక్రమంలో Dharmavaram senior pyramid master Suryanarayana పాల్గొని ధ్యానులకు అద్భుతమైన ఆత్మజ్ఞానాన్ని అందించారు. ధ్యానం విశిష్టత, తన ధ్యాన అనుభవాలను తెలియజేసి ధ్యానులకు జ్ఞానబోధ చేశారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు.
నువ్వు బయటకు పోయేటప్పుడు కానీ, వచ్చేటప్పుడు కానీ, బాత్రూంలో కానీ, ఎప్పుడు లేచినప్పుడు, కూర్చున్నప్పుడు నేను ఆత్మను ఎప్పుడైతే నిత్యం అనుకుంటా అంటావో, ఎప్పుడు ప్రాణమైనా అప్పుడు నా లేకి ఖచ్చితంగా ఐక్యమవుతావా అని చెప్తున్నాడు. ఏమాత్రం చింతించద్దు అని చెప్తున్నాడు.
ఆ భావన మన లోపల ఉండాలన్నమాట.
నిజామాబాద్ జిల్లా వేల్పూర్ మండలం పడిగిల గ్రామంలో పిఎస్ఎస్ఎం నవనాథపురం కమిటీ ఆధ్వర్యంలో అహింసాయుత మహాకరుణ శాకాహార ర్యాలీ ధ్యాన జ్ఞాన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మాస్టర్లు ధ్యానులు పాల్గొని శాకాహారం విశిష్టతను వివరించారు. శాకాహారమే మానవ ఆహారమని, ఏ జీవిని చంపే హక్కు ఎవరికీ లేదని నినాదాలు చేస్తూ గ్రామంలో ప్రధాన వీధుల గుండా శాకాహార ర్యాలీని నిర్వహించారు. అనంతరం ఏర్పాటు చేసిన ధ్యాన కార్యక్రమంలో మహేశ్వర మహాపిరమిడ్ ట్రస్ట్ ప్రధాన సలహాదారులు సుధీర్ రెడ్డి పాల్గొని మాట్లాడారు. నిజామాబాద్ జిల్లాలో ఎంతో గొప్పగా శాకాహార ర్యాలీలు, ధ్యాన జ్ఞాన కార్యక్రమాలు నిర్వహిస్తున్నామని తెలియజేశారు. తెలంగాణ ధ్యాన గద్దర్ భూపతిరాజు మాట్లాడుతూ ప్రతి మానవుడు శాకాహారమే భుజించాలని, ధ్యానం వల్ల ఆనందం, ఆరోగ్యం చేకూరుతాయని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో పిఎస్ఎస్ఎం నిజామాబాద్ జిల్లా అధ్యక్షులు advocate Sai Krishna Reddy, Siddheshwara pyramid chairman Tirumala Gangaram, R D O Bavaiah, senior pyramid మాస్టర్లు బొడ్డు దయానంద్, సుఖాల లక్ష్మణ్, మామిడి లక్ష్మారెడ్డి, వెయ్యి మందికి పైగా ధ్యానులు పాల్గొన్నారు. ఎన్టీఆర్ జిల్లా చందర్లపాడు మండలం ముప్పాళ్ల గ్రామంలో పిఎస్ఎస్ఎం ఆధ్వర్యంలో శాకాహార ర్యాలీ అద్భుతంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మాస్టర్లు ధ్యానులు పాల్గొని ఎంతో ఉత్సాహంగా నినాదాలు చేస్తూ ముప్పాళ్ల గ్రామంలో శాకాహార ర్యాలీని ఎంతో ఉత్సాహంగా నిర్వహించారు. నినాదాలు చేస్తూ శాకాహారం ప్రాముఖ్యతను తెలిపే ప్లకార్డులు ప్రదర్శిస్తూ శాకాహారంపై ప్రజల్లో చక్కటి అవగాహన కల్పించారు. ఈ సందర్భంగా చిన్నారులు చేసిన కోలాట నృత్యాలు అందరినీ అలరించాయి. అనంతరం నిర్వహించిన ధ్యాన ఆత్మజ్ఞాన సందేశ కార్యక్రమాల్లో ధ్యానులు పాల్గొని ధ్యాన సాధన చేశారు.
శాకాహార ముప్పాళ్ళ గ్రామానికి ముప్పాళ్ళ గ్రామస్తులకు నమస్కరిస్తూ ఈ రోజు మన గ్రామంలో మహాకరుణ అహింస శాకాహార సద్భారత జరుపుతున్న మిత్రులారా.
అరే శ్వాస మీద ధ్యాస అంట, అంతే అంతే ధ్యానమంట, కొంత కొంత.
కర్ణాటక బాగల్కోటె జిల్లాలోని కూడల సంగమలోని అనుభవ మంటపంలో కర్ణాటక మహిళా ధ్యాన మహాచక్రం కార్యక్రమాన్ని జనవరి పదిహేడు, పద్దెనిమిది, పంతొమ్మిది తేదీల్లో నిర్వహించనున్నారు. మూడు రోజుల పాటు అద్భుతంగా జరిగే కర్ణాటక మహిళా ధ్యాన చక్రంలో అన్ని ప్రాంతాలకు చెందిన మాస్టర్లు, ధ్యానులు పాల్గొని విజయవంతం చేయాలని ఆత్మీయ ఆహ్వానం పలికారు నిర్వాహకులు. పిఎంసిని ఆదరిస్తున్న ప్రేక్షకులందరికీ హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తూ ఇవి ఈనాటి పిఎస్ఎస్ఎం సమాచారం. మరింత సమాచారంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి పత్రిజీకి ప్రతిరూపమైన పిఎంసి. ప్రతిక్షణం సత్యదర్శనం. నమస్కారం.